నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసుల నిర్బంధం, పోలీసుల అణచివేత ఏ మాదిరి ఉందో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం మనం. మిత్రులారా, ఇదేదో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది నిర్బంధం కాదు. ఇది మిత్రులారా, ఇదేదో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే నిర్బంధం కాదు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు, ప్రజా గొంతుకి ఇది నిర్బంధం అని చెప్పి సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఎక్కడైతే ప్రజల గొంతు నొక్కబడతా ఉంటుందో, ఎక్కడైతే ప్రజల హక్కుల్ని కాలరాస్తా ఉంటారో అక్కడ ప్రభుత్వాలు కాల కాలగర్భంలో కలిసిపోయేటటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంటుందని చెప్పి కూడా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఎంతకాలం ఈ నిర్బంధం, ఎందుకు నిర్బంధం అని అడుగుతా ఉన్నాను నేను. ఇదేదో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ కార్యక్రమం పెట్టుకోవడం లేదే, మేమేమి రోడ్ల మీద మీలాగా డ్యాన్స్ వేసుకోవడానికో తాగే సందడాలు ఆడటానికి మేము రోడ్డు మీదకి రావడం లేదే. ఈరోజు రైతు కన్నీరు కారుస్తా ఉన్నాడు. ఈరోజు రైతు పోరాటం చేయాల్సి వస్తూ ఉంది. ఈరోజు రైతు బాధపడతా ఉన్నాడు. ఆత్మహత్యలు చేసుకునే దిశగా ఈ ప్రభుత్వమే రైతులందరినీ కూడా బాట పట్టిస్తా ఉందని చంద్రబాబు నాయుడు గారికి నేను హెచ్చరించదలుచుకున్నాను. ఏమిటిది నాకు అర్థం కాదు. మీరు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి ఈ రాష్ట్రంలో పదివేల పైబడి రైతు భరోసా కేంద్రాలు కట్టాం. ప్రతి కేంద్రంలో కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్ వేశాం. ప్రతి కేంద్రంలో కూడా ఒక కియాస్క్ ఉంది. ప్రతి కేంద్రంలో కూడా కంప్యూటర్స్ ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది. మీకు చేత కదా ఆర్గనైజ్ చేయటం? చంద్రబాబు గారు, మీకు చేత కదా పరిపాలన? మీరేమో అనుభవజ్ఞులు అంటారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. కనీసం మీ అండర్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఉపయోగించుకోలేనటువంటి చేతకాని ముఖ్యమంత్రి ఈ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీకు అందరికీ మనం ఎరువులు లేవని, డిఏపి లేదని, యూరియా లేదని అర్ధరాత్రనక అపరాత్రనక రైతు రోడ్డు మీదకి వచ్చి షాపుల వెంట పైబడి కంత కన్నీరు కారుస్తా ఉంటే ఇప్పుడు తీరిగ్గా ముఖ్యమంత్రి బయటకు వచ్చి అంటాడు, వచ్చే రబీ సీజన్ నాటికి రైతులందరికీ వెబ్ల్యాండ్ ఆధారంగా ఎరువులు ఇస్తాము, ఈ క్రాపింగ్ ఆధారంగా ఎరువులు ఇస్తాము అని చెప్పి చెప్తావా? మరి ఈ పదిహేను పదహారు నెలలు మీరు గాడిదలు కాస్తా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. నేను మీకు తెలియదా రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయని? మీకు తెలియదా అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉన్నారని? ప్రతి గ్రామంలో ప్రభుత్వ రిప్రజెంటేటివ్ సచివాలయంలో ఉన్నారని మీకు ఇంతవరకు తెలియదా? నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను. నేను మీకు చేత కాదు, అసలు మీ చేతిలో అధికారమే లేదు. మీ కొడుకు షాడో ముఖ్యమంత్రిగా అధికారాన్ని వెలగబెడతా ఉన్నాడు. మీరు అధికారాన్ని వెలగబెడతారో, మీ కొడుకు అధికారాన్ని వెలగబెడతారో, లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి అధికారం ఇస్తారు. కానీ రైతులకి మీకు చేతులెత్తి మొక్కుతా ఉన్నారు, రైతులందరికీ కూడా ఎరువులు ఇవ్వండి బాబు అని ఈ సందర్భంగా చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. ఈ ముఖ్యమంత్రి మీడియా ముందుకు వచ్చి పళ్ళు కొరుకుతూ పిడికిలు బిగిస్తూ బొక్కలో వేసేస్తాం అనుకుని చెప్పి భయపెడతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి రైతులలో భయపెట్టచ్చా? ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి బొక్కలో వేస్తామని చెప్పి అనొచ్చా? మనం బొక్క అన్నాం అనుకోండి, ఏ బొక్క అని అడుగుతారు, ఎవరు బొక్క అని అడుగుతారు, హెచ్ఓఎల్ఈ హోలా అని అడుగుతారు, లేకపోతే డబ్ల్యూహెచ్ఓఎల్ఈ హోలా అని అడుగుతారు. ఎవరి బొక్క అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా నేను. ఏ బొక్కలో వేస్తారు? మీకున్నటువంటి బొక్కల్లో ఏ బొక్కలు వేస్తారో చెప్పండి. మీ ప్రభుత్వం మొత్తం కూడా బొక్కలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేనైతే చంద్రబాబు నాయుడు గారిని అయితే తెలియజేయదలుచుకున్నాను. నేను గొంతు తెరిస్తే బొక్కలు వేయడానికి కొత్తగా చట్టం చేస్తారట. మరి నేను అడుగుతా ఉన్నా, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు యాభై మందికి కూడా ఈ రాష్ట్రంలో సాధారణ ప్రజల గొంతు మూగబోయే పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్రంలో సాధారణ ప్రజల హక్కులు పూర్తిగా మంట కలిసిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. మరి ప్రజల తరపున ఎవరు గొంతెత్తాలో, ప్రజల తరపున ఎవరు నినందించాలో, ప్రజల తరపున ఎవరు నడుము కట్టాలా? అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇది సాధ్యమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను నేను. మా నాయకుడు కమిట్మెంట్ ఉంది. మా నాయకుడు ఒక మాట చెప్తే ఈ రోజు ప్రభుత్వం పరుగులు పెడతా ఉంది. మరి ఈ పదిహేను నెలలు పదహారు నెలలు గాడిదలు కాసారా అని నేను అడుగుతా ఉన్నా. నేను మరి ఈరోజు శాంతియుతంగా ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిచే కార్యక్రమం కోసం, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చే కార్యక్రమం కోసం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరసన ర్యాలీలు చేస్తామంటే ఎక్కడికక్కడ గృహ నిర్బంధం, ఎక్కడికక్కడ అరెస్టులు, ఎక్కడికక్కడ బారికేడ్లు, ఎక్కడికక్కడ అణిచివేతలు. ఏ ప్రభుత్వంలో ఉన్నాం మనం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎమర్జెన్సీ కాలంలో ఉన్నామా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నాను. నేను ఎప్పుడు కూడా చంద్రబాబు గారు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే అణచివేత ఉంటుందో అది తిరుగుబాటు ఎలా వస్తుందంటే, మనం గోడ కొట్టిన బంతి ఎంత స్పీడ్ గా తిరిగి వస్తుందో అంతే స్పీడ్ గా కూడా ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. నేను విధానాల నడుము కూడా అనేక కష్ట నష్టాలు కోర్చి ఇక్కడ విచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలీసు వారికి మేమైతే చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. అయ్యా మీకు దండం పెడతాం. ఈ రోజు మేము చేస్తున్నటువంటిది పార్టీ కార్యక్రమం కాదు. ఈ రోజు మేము చేస్తామనుకున్నటువంటి కార్యక్రమం ఇదేదో మా సొంత ప్రయోజనం కోసం చేస్తున్న కార్యక్రమం కాదు. ఈ రాష్ట్రంలో అల్లాడిపోతున్నటువంటి రైతులందరి కోసం వర్షం పడుతున్నా సరే మీ నిర్బంధాన్ని లెక్క చేయకుండా ఎంతమంది ఇక్కడికి వచ్చారో చూడండి. దయచేసి మీరు మాకు ఒక రెండు అడుగులు వేసి మా వై మా లేట్ మా పార్టీకి మూల పురుషుడైనటువంటి లేట్ డాక్టర్ వైఎస్ఆర్ గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి రిప్రజెంట్ చేయడానికి మాకు అనుమతి ఇవ్వమని మనస్ఫూర్తిగా మీకు చేతులెత్తి కోరుతా ఉన్నాను నేనైతే ఈ సందర్భంగా.